అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు ప్యూర్ డోలా దుప్పట్టాసు, ఆర్గాంజాలు, టిష్యూలు అన్ని రకాలు చూపిస్తానండి. 2 మీటర్స్ కన్ఫామ్ వస్తుందండి. 2.10, 2.25 కటింగ్ వస్తుంది. మళ్ళీ టేప్ పెట్టి కొలుస్తారనే చెప్తున్నాను. 2 మీటర్లు అనుకొని తీసుకోండి. మీరు టాప్గా దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఐటము. సో మనం 850 రూపీస్ అమ్మాము. సో అట్లాంటిది ఇప్పుడు 1000కి 2 అయితే ఇస్తున్నారండి. భారీ ఆఫరు, మా ఖరీదులు కూడా ఉండవు. 1000కి 2 ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra. దుప్పట్టాలో ఎప్పుడు ఈ ఆఫర్ అమ్మలేదండి. చూడండి, ప్యూర్ డోలా టిష్యూ ఇది వచ్చేటప్పటికి. ఇది ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా కొంచెం పెద్దగా వచ్చింది. 45 లెంత్ వచ్చిందండి. ఎక్సెల్ వాళ్ళ వరకు టాప్ గా బాగా యూజ్ అవుతుంది మేడం. అంటే ఇప్పుడు 70 కేజెస్ ఉన్న వాళ్ళ వరకు కూడా ఇప్పుడు ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ కూడా యూజ్ అవుతాయి. 70, 75 వరకు కూడా టాప్ లాగా యూజ్ అవుతాయి అండి. స్లీవ్లెస్ కావాలన్నా కూడా వస్తుంది. ఐటమ్ చాలా బాగుంటుందండి. పీస్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఏం కావాలో స్క్రీన్ షాట్లు పెట్టండి, అన్నీ పెట్టద్దు. ఇది టిష్యూ అండి, కొంచెం ఐరన్ చేయించుకోవాలి. ఇది కొంచెం చిన్నగానే వచ్చింది. సో ఇది వచ్చేటప్పటికి ప్యూర్ డోలా మేడం, టాప్ లాగా బాగా యూజ్ అవుతుంది ఐటమ్ కూడాను. సో ఇది కూడా అంతే అండి, ప్యూర్ డోలా 1000కి 2 అండి. ఒకటి తీసుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్, రెండు తీసుకుంటే 500కి ఇచ్చేస్తాము. సో క్లియరెన్స్ సేల్ మేడం, కొద్దిగా ఐటమే ఉంది. సో కావాలనుకుంటే తీసుకోండి. మినిమం ఒక 5-10 తీసుకుంటానంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఫాస్ట్గా తీసేసుకోండి. చూడండి, చాలా బాగుంటుంది ఐటము. ప్యూర్ డోలాలు ఎక్కువ ఉన్నాయి. టిష్యూ మేడం, ఇది కొంచెం చిన్నగా వచ్చింది. ఇది చూడండి, చాలా పెద్దగా వచ్చింది. ఓకేనా, కొన్ని లెంతులు తగ్గుతాయండి, ఒకటి అరా. అదర్వైజ్ మిగతా కలెక్షన్ మొత్తం అంతా కూడా బాగా వస్తుంది. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. మరీ ఒక 50 50 ఫోటోలు పెట్టేయకండి. మీకు ఏది వాంటెడ్ ఉందో అది మాత్రమే పెట్టండి. అవి లేకపోతే వేరే చాయిస్కి వెళ్ళండి మేడం. ఇది చూడండి, ఇవన్నీ కూడా చాలా బెస్ట్ ఆఫర్ అండి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాను. ఇవి కూడాను చాలా చాలా రేట్ తక్కువ అండి. ఇవి మేము తెప్పించి కూడా అసలు పెట్టను కూడా పెట్టలేదు, అప్డేట్స్ కూడా ఇవ్వలేదండి. సింగిల్ తీసుకుంటే 650 అండి. ఒకటి తీసుకుంటే మాత్రం 650 రూపీస్కి ఇచ్చేస్తాను. రెండు తీసుకుంటే 1000 రూపాయలకే ఇస్తాము. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాము. ఖరీదులు కూడా ఉండవు మేడం, అంత డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. సో ఇది ఇట్లా ప్యూర్ ఆర్గాంజా అండి. ఇది చాలా బాగుంటుంది ఐటము. ఆర్గాంజాలు, టిష్యూలు, డోలాలు. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, బ్రిక్కిష్ కలర్ కాంబినేషను. సో టాప్స్ లాగా బాగా యూజ్ అవుతాయండి. కిడ్స్ ఉన్న వాళ్ళకి కూడా మీరు స్ట్రైట్ కట్ టాప్స్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు దేనికైనా బాగా యూజ్ అవుతుంది. టాపు, చున్నీ, దుపట్టా మీరు ఇష్టం అండి. మల్టీ పర్పస్గా యూజ్ అవుద్ది. చూడండి ఎంత బాగుందో ఈ ఐటమ్ కలెక్షన్ అయితే. ఇది టిష్యూ అండి. సో మంచి colours, fancy colours, red combination. So మంచిగా సెట్ చేసుకోవచ్చు. టాప్స్గా బాగా తీసుకుంటారండి, టాప్స్ చేయించుకుంటారు. నేను కూడా చాలా వెరైటీస్ చేయించాను వీటితోని. నెక్స్ట్ మేడం, ఇదంతా కూడా టిష్యూ అండి. ఓన్లీ సింగిల్ అయితే 650 మేడం, 1000కి 2. చాలా చాలా డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నాము. ఇది టిష్యూ అండి, ఫ్రంట్ బ్యాక్.
మొత్తం ఫోర్ సైడ్ కూడా మనకి బార్డర్ అయితే కంపల్సరీగా వచ్చిద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. సో ఫుల్ లెంత్ వీడియో క్లియర్గా వాచ్ చేసి బుక్ చేసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, సిఓడి ఆప్షన్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటేనే మెసేజ్ చేయండి, కొనే వాళ్ళైతేనే మెసేజ్ చేయండి. ఊరికే టైం పాస్గా అయితే చెయ్యొద్దు, ఓకేనా? వాల్యుబుల్ టైం అండి, ఒక్క నిమిషం కూడా వాల్యుబుల్ టైమే. అదర్ కస్టమర్కి సర్వీస్ చేస్తాం కాబట్టి అవైలబుల్ అడుగుతారు, తర్వాత రెస్పాండ్ కూడా ఉండదండి. సో అలా కాకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మెసేజెస్ చేయండి. సిఓడి లేదండి, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ కూడా లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేవు. ఫైనల్ అనుకున్న తర్వాత పేమెంట్స్ అయితే వేయండి, బలవంతం లేదు. వాట్సాప్ చేయండి, లేట్ అయినా కంపల్సరీ రిప్లై ఇస్తాము, వెంటనే డిస్పాచింగ్స్ కూడా ఇస్తాము, ఓకేనా? ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా టిష్యూలు. ఇది ఆర్గాంజా, పీచ్ కలర్ ఆర్గాంజా అండి. సో ఇది టిష్యూ మేడం. ఇవన్నీ ఒకటి 850 రూపీస్కి సేల్ చేసే పీసెస్ అండి. నేనే పండుగ ఆఫర్స్ చాలా ఐటమ్ ఉంది అందుకని చెప్పని క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నాను. సో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇవన్నీ కూడా అసలు ఖరీదు కన్నా లాస్ ఆఫ్ ప్రైస్కి అమ్మేస్తున్నాము. నచ్చితే తీసేసుకోండి. మళ్ళీ ఇవి రీస్టాక్ అవ్వండి. ఇన్ కేస్ రీస్టాక్ అయితే మాత్రం పాత రేట్లో ఉంటాయి, ఓకేనా? అప్పుడు ఆఫర్ ఇచ్చారుగా, అప్పుడు ఆఫర్ ఇవ్వండి అంటే అవ్వదండి. సో ఇది చూడండి, brickish colour combination, only just 650 madam. Single అయితే రెండు తీసుకుంటే రెండు తీసుకుంటే 1000 రూపాయలు మాత్రమే. ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది క్రీమ్ మాత్రం అసలు సూపర్గా ఉంది. మీకు ఇంకొక ఐడియా కూడా చెప్తాను చూడండి. ఈ క్రీమ్ తీసుకుంటే కనుక ఈ కలర్ ఉంది కదా, ఇది చున్నీకి తీసుకోండి. క్రీమ్ టాప్ కుట్టించుకోండి, ఇది చున్నీగా. క్రీమ్ టాప్, ఓకే, కాలేజీ పిల్లలకి చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్. లేదు ఇది స్లీవ్లెస్ టాప్, ఇది మీరు ఏం చేస్తారంటే ఫుల్ స్లీవ్స్ పెట్టించుకోవచ్చు. ఇది ఉంది కదా, ఇలా పైకి చూపించరా, ఫుల్ స్లీవ్ ఇక్కడ దాకా ఫుల్ స్లీవ్ పెట్టించుకొని ఇక్కడ వరకు జాకెట్ పెట్టించుకొని ఫ్రంట్ థ్రెడ్స్ నీడిల్స్ అట్లా అదొక నెక్ ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఈ రెండిటి కాంబినేషన్ బాగుందన్నమాట. ఈ రెండిటి కాంబినేషన్ బాగుంది కాబట్టి సెట్ చేసి చెప్తున్నానండి. మంచి కాంబినేషన్, అలా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి చాలా బాగుంటుంది. కొంచెం చిన్నది వచ్చిందండి ఇది, మామూలుగా చున్నీకి అయితే సరిపోయింది.
ఏంటండి?
ప్యూర్ డోలా మేడం, ఐరన్ కంపల్సరీ అండి. కొంచెం మాకేంటంటే కట్టలు కట్టలు బండిల్ బండిల్ వస్తుంది కాబట్టి కంపల్సరీ ఐరన్ చేయించుకోండి. ఇది ఆర్గాంజా, ఇది కూడా ఆర్గాంజానే. దాదాపు 100 పీసుల దాకా చూపిస్తున్నానండి ఈ వీడియోలో. పర్పుల్ కలర్ డోలా, ఇది కూడా డోలానే. ఒకటైతే 650, రెండైతే 1000కి 2. ఓకేనా? సో మీకు ఇందాక చెప్పలా, మీది మన దగ్గర వైట్ కలర్స్ చాలా మంది కొనుక్కున్నారు. వైట్ శారీస్ లాంగ్ ఫ్రాక్స్ ఎవరైనా స్టిచ్ చేయించుకుంటే కనుక వేస్ట్ కోట్స్ కింద ఈ కలర్స్ తీసుకోండి, చాలా బాగా మూమెంట్ ఉంది. ఆ కలర్ చాలా బాగా వెళ్తుంది. ఇంగ్లీష్ కలర్ అండి, పేస్టల్ కలరు, చాలా సూపర్బ్ ఉంటుంది. ఇదిగోండి టాప్స్ దేనికైనా సరే క్లియర్ ఫొటోస్ పెట్టండి మేడం, అన్ని ఫోటోలు పెట్టద్దు. మీకు నీడ్ ఉన్న వరకు 4-5 ఫోటోల వరకే సెండ్ చేయండి. మొత్తం 50 ఫోటోలు పెడుతున్నారు, అన్ని ఫొటోస్ పెట్టద్దు. ఓకేనా? లేదు మినిమం ఒక 5 తీసుకుంటానండి, నాకు వీడియో కాల్ ప్రొవైడ్ చేయండి అంటే కనుక వీడియో కాల్ కూడా చూపిస్తాను నేను. కంపల్సరీగా తీసుకునే వాళ్ళకే మేడం వీడియో కాల్ అయితే. నెక్స్ట్ ఇవన్నీ ప్యూర్ డోలాలేనండి, మొత్తం కూడా ప్యూర్ డోలా. వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్స్ వస్తాయి. పాత గ్రూప్ లింక్లు డిలీట్ అయిపోయినాయి, కొత్త గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, ఒకసారి చూడండి మేడం. లేదు మీకు అర్థం కాకపోతే మాకే మెసేజ్ చేయండి, గ్రూప్ లింక్ షేర్ చేయమని, నేనే పంపిస్తాను గ్రూప్ లింక్ కూడా. ఇది కూడా చాలా బాగుంటుంది, వేస్ట్ కోట్కి అలా ఫుల్ స్లీవ్స్ పెట్టించుకోవచ్చు. లేదు అనుకుంటే బాడీ పార్ట్ ఒకటి వేసుకొని కింద ఫ్లోర్ లెంత్గా ఏమైనా ప్లాన్ చేసుకున్నా మీరు బాడీ నెక్కైనా తీసుకోవచ్చు. అట్లాగే దేనికైనా కానివ్వండి, లాంగ్ అంబ్రిల్లా ఫ్రాక్కి చున్నీగా పేరప్ చేయొచ్చు. మల్టిపుల్ అండి, చాలా రకాలుగా వాడచ్చు. ఒక చున్నీ ఉంటే ఎన్ని విధాలుగా ట్రై చేయొచ్చు అంటే అన్ని విధాలుగా ట్రై చేయొచ్చు. మా వాళ్ళు అందులో ఏమంటారు పీజీ చేశారనమాట మా సబ్స్క్రైబర్స్. సో కాబట్టి లేని ఐడియాస్ కూడా నాకు ఇస్తారండి. ఇది చాలా బాగుంది. టిష్యూ మీద మీనా వస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు విధాలా వస్తుంది, రెండు వైపులా వస్తుంది. ఇది ప్యూర్ డోలా. ఓకేనా? ఐటమ్ చాలా బాగుందండి. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇండియా పోస్ట్ అయితే మాత్రం కొద్ది 2 డేస్ లేట్ అయిద్దండి. ఇండియా పోస్టులు మాత్రం ముందే చెప్తున్నాను. మామూలుగా డిటీడీసీ అయితే మాత్రం లేట్ ఏం అవ్వదు, యాజ్ is regular టైంకే పంపించేస్తాము. డిస్పాచ్ చేశాక 1 వీక్ లోపు. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుందండి. కలర్ కానీ కాంబినేషన్ కానీ అంతా కూడా బాగా వచ్చింది. 1000కి 2 అయితే ఇస్తున్నాము. Thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇది ఆర్గంజా చిన్న పిల్లలకైతే యూజ్ అవుద్ది, అంటే బిలో 15 ఇయర్స్ లోపు వాళ్ళకైతే యూజ్ అవుతాయి. ఇవైతే ఇట్లా కొంచెం తక్కువ వచ్చినాయి. మామూలుగా ఇవైతే పెద్ద పన్నాలు అయితే పెద్ద వాళ్ళకి కూడా యూజ్ అవుద్ది. ఎందుకు ఇది మాకు ఎక్సెల్ వరకు సరిపోయింది నాకు తెలిసినంత వరకు. Bye bye.